Hi everyone, welcome back to my channel Simply Sindhu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు మర్చిపోకుండా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఈరోజు బ్లాగ్ అయితే నేను ఏం చేస్తున్నాను అనేది అయితే మీకైతే చూపించబోతున్నాను. డేలో నేను ఇంట్లో ఎలా ఉంటాను అనేది అయితే మీ అందరితో అయితే షేర్ చేసుకోబోతున్నాను. సో ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తే ఒకసారి నా ఛానల్కి వెళ్ళి నా వీడియోస్ చూడండి. ఇన్ కేస్ నా వీడియోస్ నచ్చాయి, బాగున్నాయి అనుకుంటే so please do subscribe my channel. So ఇంకా లేట్ చేయకుండా ఈరోజు నేనేం చేస్తాను అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. నిన్న మేము కాకరకాయలు తీసుకొచ్చాము పొలం నుంచి. సో ఆ కాకరకాయలని పచ్చడి పెడదామని చెప్పి సో ఇలా అయితే కట్ చేసుకున్నాము. ఇవి నిన్న కట్ చేసినవి. అండ్ మనకి పచ్చడికి కొంచెం ఆరినట్టు ఉంటే మనకి పచ్చడి అనేది బాగుంటుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఈ కాకరకాయలను నేను ఆఫ్టర్నూన్ వరకు సో పచ్చడి పెట్టేస్తా. ఇది ఇప్పుడు నేను ఒక 4 days back, sorry 4 days కాదు కానీ ఒక 10 డేస్ బ్యాక్ పెట్టాను పిక్కిలో. సో ఇది కాకరకాయ చాలా యమ్మీగా ఉంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఈ బాక్స్ నిండా అయింది, సో ఇంకా ఖాళీ అయిపోయింది. యాక్చువల్గా ఏంటంటే కాకరకాయలు తినాలనిపించట్లేదు కర్రీ, సో అందుకని చెప్పి ఎప్పటికప్పుడు అయితే పచ్చడి పెడుతున్నాను. ఇంకొంచెం ఆరాలి. సో ఆరితే వీటిని నేను ఆయిల్లో డీప్ ఫ్రై చేసి సో దాని తర్వాత నిమ్మకాయ ఇవన్నీ వేసి పచ్చడి పెడతాను. అండ్ ఇది వచ్చేసి దోశ బ్యాటర్. ఈరోజైతే చాలా చాలా పనులు ఉన్నాయి నాకు. అండ్ నేను ఈరోజు మార్నింగ్ 5కి లేచి పూజ చేసేసుకున్నాను. పూజ అయిపోయే వరకు నాకు 7 అయిపోయింది. అన్ని బౌల్స్ అన్నీ కూడా నిన్న నైటే వాష్ చేసుకున్నాను, ఎందుకంటే మార్నింగ్ పూజ ఉంటుంది కాబట్టి మళ్ళీ నాకు లేట్ అవుతుంది అని చెప్పి. బ్రేక్ఫాస్ట్ అయితే దోశ బ్యాటర్ ఉంది. బ్రేక్ఫాస్ట్ టైం వరకు బ్రేక్ఫాస్ట్ చేసేస్తా. ఇప్పుడు నేను చికెన్ కర్రీ వండుదాం అనుకుంటున్నాను. సో చికెన్ కర్రీకి ఆల్రెడీ నేను అంతా మ్యాగ్నేట్ చేసి పెట్టేసా చికెన్ని. సో మీకు చూపిస్తాను. అండ్ ఇందులో ఏం వేసాను అని అంటే కారపొడి, ఉప్పు, ధనియా పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ ఇవన్నీ వేసి కలిపేసి పెట్టేసాను. అండ్ ఇది చికెన్ వచ్చేసి విత్ స్కిన్తో అయితే కుక్ చేస్తున్నాను. విత్ స్కిన్ అయితే అసలు మేము తీసుకురాము.
This is my second time అనుకుంటా స్కిన్తో తినడము. సో ఇప్పుడు దీన్ని నేను కుక్ చేయాలి. సో కుక్ చేయడానికి నేను ఫస్ట్ అయితే వెల్లుల్లి తీసేసా. వెల్లుల్లి తీసేసి దంచేసుకున్నాను. సో వెల్లుల్లి దంచేసా. ఇప్పుడు నేను ఆనియన్స్ని కట్ చేసి, పచ్చిమిర్చి కట్ చేసి ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయాలి. మీకు ఇది నేను షార్ట్లో పెడతాను వీడియో చికెన్ కర్రీ. ఇవి వచ్చేసి అలసంద. యాక్చువల్గా ఏంటంటే ఇవి నిన్న ఈవినింగ్ కట్ చేసి పెట్టుకున్నా, కుకింగ్కి ఈజీ అవుతుంది అని చెప్పి. బట్ ఈరోజు చికెన్ కాబట్టి సో వీటిని అయితే నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేద్దాం అనుకుంటున్నాను. సో యాక్చువల్గా ఇవి నైట్ నేను ఫ్రిడ్జ్లో పెట్టలేదు, ఇలానే బౌల్లో వేసి పెట్టాను. బట్ ఇవి రేపు కుక్ చేస్తానని చెప్పి సో ఇప్పుడైతే ఇవి కవర్లో వేసి ఫ్రిడ్జ్లో పెడితే మనకి రేపటికి ఫ్రెష్గా ఉంటుంది. నాకైతే చాలా ఫేవరెట్ అని చెప్పొచ్చు ఈ కర్రీ. అండ్ నాకు బీన్స్, ఈ అలసంద, చిక్కుడుకాయ, గోచిక్కుడుకాయ, ఈ కోవాకు చెందిన ఐటమ్స్ అన్నీ కూడా నా ఫేవరెట్ కర్రీస్. చాలా బాగా నచ్చుతాయి నాకు. సో ఇప్పుడు ఇది నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి, మా ఫ్రిడ్జ్ చిన్నది, పాత ఫ్రిడ్జ్. సో ఇది ఖరాబ్ అయిన తర్వాత కొత్త ఫ్రిడ్జ్ తీసుకొద్దామని చెప్పి ప్రస్తుతానికైతే ఇది వాడుతున్నాం అలానే. నిజానికి ఇప్పుడు నేనైతే చికెన్ ఇందులో కుక్ చేద్దాము అని చెప్పి సో అందులో ఉన్నవి తీసేసి సో ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేశాను. ఇంకా ఇక్కడ చికెన్కి నేను ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఇందులోనే లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క అండ్ అనాస పువ్వు, బగారాకు, దాని తర్వాత ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి ఇవన్నీ వేసి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. యాక్చువల్గా నేను బిఫోర్ మ్యారేజ్ నేను ఈ స్పైసెస్ ఏం కూడా డైరెక్ట్ కర్రీలో వేయకపోతుండే. ఈ టిప్ నేను మా అన్నయ్య దగ్గర నుంచి నేర్చుకున్నాను. మా అన్నయ్య అయితే చికెన్ చాలా బాగా కుక్ చేస్తాడు. సో తన దగ్గర నుంచి నేర్చుకున్నాను స్పైసెస్ అన్నీ ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేయాలి అనేది. అంతకుముందు నేను ఏం చేసేదంటే ఓన్లీ గరం మసాలా వేసి కర్రీ క్లోజ్ చేసేదాన్ని. బట్ ఇలా తెలిసిన తర్వాత అసలు ఈ స్పైసెస్ అన్నీ కూడా కర్రీకి బాగా పడతాయి. సో ఇప్పుడు వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫైనల్గా కొంచెం గరం మసాలా టచ్ అప్ ఇస్తే సరిపోతుంది.
ఇప్పటివరకు నేను వండిన చికెన్ కర్రీస్లో the best taste అయితే వచ్చింది. అసలు ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. నేనైతే ఫుల్గా కుమ్మేసాను, ఎందుకంటే 1.5 మంత్ నుంచి నేనైతే చికెన్ తినలేదు. Because నాకు హెల్త్ ఇష్యూస్ వల్ల నాన్ వెజ్ తినకని చెప్పారు, అందుకని చెప్పి తినలేదు. సో ఫైనల్గా ప్లేట్లో రైస్, వేడి వేడి అన్నము, ఇంకా చికెన్ కర్రీ. ఇది ఎడిట్ చేస్తుంటే ఇంకా మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంది కర్రీ అయితే. ఈ వ్లాగ్ మీకు నచ్చితే like, share, comment. Don't forget to subscribe my channel. Thank you. Bye bye.